Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబడేటువంటి టాపిక్ ఏంటండి అంటే కరెంట్ అఫైర్స్ అనేవి మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అన్ని కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో. అలాగే మనకి రీసెంట్గా అంటే ఏప్రిల్లో జరిగినటువంటి కరెంట్ అఫైర్స్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో ఇక్కడ నుంచి మన ఛానల్లో రెగ్యులర్గా polity current affairs, economy current affairs, science and technology current affairs and other current affairs మొత్తం వీక్లీ అనమాట మనకి 4 to 8 videos అయితే మీకు డెఫినెట్గా వస్తాయన్నమాట. రెగ్యులర్ కరెంట్ అఫైర్స్తో పాటు స్పెసిఫికేషన్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అయితే మన యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు కూడా ఎంసీక్యూ వీడియోల మీద మనం డిస్కస్ చేయడం జరుగుతుందండి. అంటే దానికి డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటూ, ఇలా కాకుండా మీకు కంప్లీట్ థియరిటికల్ వేలో కనుక మీకు ఆర్గనైజ్డ్గా అన్ని క్లాసెస్ కావాలనుకుంటే హిస్టరీ కానీ, పాలిటీ కానీ, జాగ్రఫీ కానీ, ఎకానమీ కానీ, లేదంటే ఏపీ హిస్టరీ కానీ ఇలాంటి క్లాసెస్ కావాలని అనుకుంటే మన balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి గూగుల్ ప్లే స్టోర్లోంచి. మీకు 199 దగ్గర నుంచి కూడా ఓకే 999 వరకు కూడా మీకు కోర్సెస్ అందుబాటులో ఉన్నాయి. 1500 కూడా మీకు కోర్స్ అందుబాటులో ఉంది. త్వరలో చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, sir life time validity course ఏదైనా సరే ఒకటి లాంచ్ చేయండి అని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. నేను దాని గురించి ఆలోచిస్తాను. ఒకవేళ లైఫ్ టైం వ్యాలిడిటీకి సంబంధించి history, polity, geography, economy course అయితే ఎంత ప్రైస్ ఉంటే బెటర్ అన్నది మీరు చెప్పండి నాకు. ఎందుకంటే 1 ఇయర్కి మన దాంట్లో 999 ఉందన్నమాట. So life time validity course కావాలని అనుకుంటే ఓకే, అంటే ఎందుకు లైఫ్ టైం వ్యాలిడిటీ అంటే ప్రతిసారి రెన్యువల్ చేసుకోవడం కానీ లేదంటే అది ఎప్పుడైపోతుందని కాకుండా నోటిఫికేషన్ వచ్చిన టైంకి మీ దగ్గర ఒక కోర్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. ప్లస్ అంటే దానికి అడిషనల్గా కరెంట్ అఫైర్స్ డేటాను కూడా యాడ్ చేయడం జరుగుతుందన్నమాట. సో మరి క్లాస్లోకి వెళ్ళినట్టయితే ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. దైవ కణాన్ని కనుగొన్న పీటర్ హిగ్స్ ఇటీవల మరణించారు. అయితే ఇతనికి నోబెల్ బహుమతి అనేది ఎప్పుడు వచ్చింది? ఓకేనండి, దైవ కణాన్ని కనుగొన్నటువంటి పీటర్ హిగ్స్ అనమాట ఇటీవల మరణించారండి. మరి ఈయనకి నోబెల్ అవార్డు అనేది ఎప్పుడు వచ్చింది? చూడండి, 2014, 2015, 2016, 2013 అండి. 2013లో నోబెల్ అవార్డు అనేది వచ్చిందనమాట. ఒకసారి చూద్దామండి. చూడండి, 2024 ఏప్రిల్ 8 అనమాట మరణించడం జరిగిందనమాట. ఈయనకి ఫిజిక్స్లో నోబెల్ అవార్డు అనేది 2013లో వచ్చింది. సో ఏంటి చూద్దాం ఒకసారి. చూడండి, ఇతని పేరు వాస్తవానికి తీసుకుంటే పీటర్ హిగ్స్ అనమాట. ఓకే, ఇతను కనుక్కున్నటువంటి కణం పేరు హిగ్స్ బోసన్ కణం, అంటే దైవ కణం అనమాట యాక్చువల్లీ ఇది. ఓకే, దైవానికి సంబంధించిన అంటే విశ్వం యొక్క సృష్టికి సంబంధించినటువంటి కణాన్ని కనుక్కున్న వ్యక్తి అనమాట ఇతను యాక్చువల్లీ. మరి దైవ కణం లేదా హిగ్స్ బోసన్ సిద్ధాంతంతో పరిశోధన చేసిన ఆయన ప్రపంచవ్యాప్తంగా చాలా పేరు ప్రఖ్యాతులు పొందారు. కణానికి విశ్వానికి ద్రవ్యరాశి ఎలా వచ్చిందో, ఓకేనండి, ఒక కణానికి విశ్వం తలక ఆవిర్భావానికి ఏ విధంగా ఓకే ఆ ద్రవ్యరాశి అనేది ఏ విధంగా వచ్చిందని చెప్పేసి తను ఒక రీసెర్చ్ చేశారనమాట. యాక్చువల్లీ రీసెర్చ్ చేసి ఓకే భౌతిక శాస్త్రం అంటే ఫిజిక్స్లో ఉన్నటువంటి చాలా డౌట్స్ అనమాట అతను ఆ సిద్ధాంతం ద్వారా క్లియర్ చేయడం జరిగిందనమాట. 1964లోనే హిగ్స్ బోసన్ కణం యొక్క ఉనికిని ఆయన యొక్క సిద్ధాంతాల ద్వారా తెలియజేశారు. 2012లో European Organisation for Nuclear Research okay అనే దాంట్లో ఓకే దైవ కణంపై ప్రయోగాలు కూడా చేయడం జరిగిందనమాట.
ఓకే, వాటి ఫలితాల ఆధారంగా దాదాపు అర శతాబ్దానికి ముందే అంటే ఆయన రూపొందించినటువంటి సిద్ధాంతాన్ని హిగ్స్ బోసన్ కణం యొక్క ఉనికిని కూడా శాస్త్రవేత్తలు నిర్ధారించారు. అంటే 1964లోనే ఆయన సిద్ధాంతం చెప్తే 2012లో యూరోపియన్ రీసెర్చ్ సెంటర్ ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి ల్యాబ్లో పరీక్షలు చేశారనమాట. ఇది కరెక్టే, ఈయన చెప్పింది కరెక్టే అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. ఓకే, తన సిద్ధాంతానికి బెల్జియన్ భౌతిక శాస్త్రమైనటువంటి ఫ్రాంకోయిస్తో కలిపి, అంటే ఒకేసారి అనమాట ఇద్దరికి వచ్చింది యాక్చువల్లీ, ఫ్రాంకోయిస్తో కలిపి అనమాట 2013లో అనమాట నోబెల్ ఫిజిక్స్ అవార్డు అందుకోవడం జరిగిందండి. చాలా ఇంపార్టెంట్. హిగ్స్ బోసన్ గురించి మనకి ఇదివరకు కూడా ఎగ్జామినేషన్స్లో అడిగారు. ఒకవేళ కనుక రేపు పొద్దున్న మనకి కరెంట్ అఫైర్స్లో భాగంగా అడిగినా లేదా సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా అడగచ్చు, లేదా సైన్స్లో భాగంగా కూడా అడగచ్చు అనమాట. గ్యారంటీకి మనకి ఈ క్వశ్చన్ అనేది వచ్చే అవకాశం ఉంది. ఓకే, మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. 2024 మార్చి నెలలో order of the Druk okay గ్యాల్పోన్ ఇటీవల ఏ దేశం నుంచి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అందుకున్నారు? 2024 మార్చి నెలలో అనమాట ఒక దేశం ఓకే ఒక అత్యున్నత పురస్కారాన్ని ఇచ్చిందనమాట. ఆ దేశానికి సంబంధించి పురస్కారం ఏంటంటే order of the Druk Gyalpo అనమాట. అయితే మరి ఏ దేశం చూద్దాం. Nepal, Myanmar, Bhutan and Japan అండి. ఆన్సర్ వచ్చేసి భూటాన్ అనమాట. వాస్తవానికి తీసుకుంటే ఈ అవార్డు అనేది 2021లోనే ప్రకటించారనమాట. ఓకే, కాకపోతే రిసీవింగ్ అనేది రీసెంట్గా జరిగిందనమాట. 2021లో ఎందుకు ప్రకటించారంటే దాదాపు 5 లక్షల కోవిడ్ టీకాలను పంపించడం జరిగింది భారతదేశం. అట్ the same time ఏంటంటే భూటాన్తో ఉన్నటువంటి ఆర్థిక సంబంధాలు కానీ లేదా సామాజిక అలాగే నెక్స్ట్ రాజకీయ సంబంధాలని విదేశాంగ విధానాన్ని మెరుగుపరిచినందుకు గుర్తుగా ఓకేనండి భూటాన్ ప్రభుత్వం అనమాట మన ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియాకి అనమాట ఈ అవార్డుని ప్రకటించడం జరిగింది. అలాగే ఈ అవార్డు అందుకున్నటువంటి మొట్టమొదటి విదేశీ నేత కూడా మన నరేంద్ర మోదీయే. ఓకేనండి, ఒకసారి చూడండి. ప్రధాని మోదీకి భూటాన్ అత్యున్నత పురస్కారం భారత ప్రధాని మోదీకి మార్చి ఓకేనండి లో ఇవ్వడం జరిగిందనమాట. Order of the Druk Gyalpo ఇది ఎవరిచ్చారంటే భూటాన్ రాజు జిగ్మే బేసర్ నాంగే లాంగ్వుక్ అనమాట దీన్ని ప్రదానం చేయడం జరిగింది. దీంతో ఈ పురస్కారాన్ని అందుకున్న తొలి విదేశీ ప్రభుత్వ అధినేతగా నరేంద్ర మోదీ నిలిచారు. ఈ అవార్డును 2021లోనే ప్రకటించారండి. సో మనకేంటంటే 5 లక్షల టీకాలు ఇవ్వడం కానీ లేదా ఆర్థిక సంబంధాలను బలోపేతం చేయడంలో ఓకే క్రూషియల్ రోల్ ప్లే చేసినందుకు అనమాట మన మోదీ గారికి అనమాట అవార్డు అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ప్రమోషనల్ లేదా స్పామ్ కాల్స్ యొక్క సమస్యను పరిష్కరించడం కోసం మార్గదర్శకాలు రూపొందించేందుకు నియమించిన కమిటీకి అధ్యక్షులు ఎవరు? ఓకేనండి, మనకి రెగ్యులర్గా మనకి స్పామ్ కాల్స్ వస్తూ ఉంటాయి నిరంతరం కదా, ఏవేవో నెంబర్ల నుంచి వస్తూ ఉంటాయి. ఓకే, లేదా కస్టమర్ కేర్ నుంచి వస్తుంటాయి, లేదంటే మనకు సంబంధించినటువంటి డేటా ఏదైనా సరే మనం ఇస్తే, ఏది మన ఆధార్ కార్డు కానీ లేదంటే పాన్ కార్డు కానీ ఏదైనా ఎక్కడైనా ఇచ్చామంటే మనకు నిరంతరం అనమాట ట్రాక్ చేసి మనకు కాల్స్ చేస్తూ ఉంటారు అనమాట. లోన్స్ అని చెప్పి లేదా క్రెడిట్ కార్డులు అని చెప్పి అలా కాల్స్ చేస్తూ ఉంటారు అనమాట యాక్చువల్లీ. సో వీటిని ఓకే నిరంతరం చేయడం వల్ల ఏమవుతుందంటే కొన్ని ఇష్యూస్ ఉంటాయి. కొంతమంది ఏం చేస్తారంటే డిఎన్డి లిస్ట్లో పెట్టుకుంటారండి, do not disturb లిస్ట్లో పెట్టుకుంటారు అనమాట. సో ఇంకొన్నిసార్లు ఏంటంటే ఆపలేరు అనమాట యాక్చువల్లీ దీన్ని. సో కాబట్టి వీటిని ఓకే తగ్గించడం కోసం, ఓకే వీటిని నిరోధించడం కోసం కొన్ని మార్గదర్శకాలు సూచించమని చెప్పి ఇటీవల కమిటీ వేశారంటే ఆ కమిటీకి అధ్యక్షులు ఎవరు? రోహిత్ కుమార్ సింగ్, ప్రమోద్ కుమార్ మిశ్రా, నృపేంద్ర మిశ్రా అండ్ ప్రదీప్ కుమార్ సిన్హా అండి. ఆన్సర్ వచ్చేసి రోహిత్ కుమార్ సింగ్ అనమాట.
ఓకే, అవాంఛిత కాల్స్ యొక్క సమస్య పరిష్కారానికి రోహిత్ కుమార్ సింగ్ కమిటీ ప్రమోషన్లో లేదా అవాంఛిత కాల్స్ సమస్య పరిష్కారానికి మార్గదర్శకాలను రూపొందించేందుకు సెంట్రల్ గవర్నమెంట్ అనమాట వినియోగదారుల వ్యవహారాల శాఖ కార్యదర్శి అయినటువంటి, ఓకేనండి, చూడండి ఇక్కడ మనకి కన్జ్యూమర్ అఫైర్స్కి సంబంధించినటువంటి సెక్రటరీ అయిన రోహిత్ కుమార్ సింగ్ నేతృత్వంలో కమిటీ అపాయింట్ చేశారండి. ఈ కమిటీలో ఇంకెవరెవరు ఉంటారంటే టెలికాం శాఖ, అలాగే ఆర్థిక సర్వీసుల విభాగం, అలాగే గృహ మరియు పట్టణ వ్యవహారాల శాఖ, రిజర్వ్ బ్యాంకు, బీమా రంగ నియంత్రణ, ఇది IRDAI, next telecom రంగ నియంత్రణ సహా పరిశ్రమ ప్రతినిధులందరూ కూడా సభ్యులుగా ఉంటారనమాట ఇందులో. ఓకేనండి, ఎవరెవరు ఉంటారండి? ఆర్బీఐకి సంబంధించిన వాళ్ళు ఉంటారు, అలాగే IRDAI వాళ్ళు ఉంటారు, అలాగే నెక్స్ట్ ట్రాయ్ వాళ్ళు ఉంటారనమాట. వీళ్ళందరూ కూడా మెంబర్స్గా ఉంటారండి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏంటి? భారతదేశంలో బ్యాంకింగ్ వ్యవస్థకు అనమాట మూలాధారమైంది మన భారతదేశంలోని. అలాగే క్రెడిట్ పాలసీలను మనకి ఇస్తుందన్నమాట. అయితే ఈ కాల్స్కి సంబంధించి తీసుకుంటే లోన్స్ విషయంలో కానీ, లేదంటే క్రెడిట్ కార్డ్స్ని తీసుకోవడం విషయంలో కానీ, ఓకే, సో వీటికి సంబంధించిన కాల్స్ని ఓకే నిరోధించే ఓకేనండి బాధ్యత అనేది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా ఇందులో మెంబర్స్గా యాడ్ చేసింది సెంట్రల్ గవర్నమెంట్. అలాగే బీమాకి ఇన్సూరెన్స్ పాలసీస్ తీసుకోండి అని చెప్పేసి కూడా కాల్స్ వస్తూ ఉంటాయి కాబట్టి ఇన్సూరెన్స్ రెగ్యులేటరీ డెవలప్మెంట్ అథారిటీ వాళ్ళకి సంబంధించిన మెంబర్స్, అలాగే ట్రాయ్ అండి. ఎందుకంటే ఈ కాల్స్ అనేది ఓకే నియంత్రించేది ఎవరంటే ట్రాయ్ నియంత్రించగలదు. ఎందుకంటే telecom regulator authority of India భారతదేశంలో ఓకే ఏంటంటే మనకి టెలికాం రంగాన్ని నియంత్రించే సంస్థ ట్రాయ్ కాబట్టి సో దీనికి సంబంధించిన మెంబర్స్ కూడా ఉంటారనమాట. సో చూడాలి మరి ఇది ఎలాంటి ఓకే ఈ కమిటీ ఎలాంటి రికమెండేషన్స్ ఇస్తుంది, దీని ఇంప్లిమెంటేషన్స్ ఎలా ఉంటాయి. నెక్స్ట్ అండి, బీబీసీ నూతన చైర్మన్గా ఇటీవల భారత సంతతికి చెందినటువంటి సమీర్ షా ఎంపికయ్యారండి. ఇతను భారత్లో ఏ ప్రాంతానికి చెందినవారు? బీబీసీ అంటే ఏంటమ్మా? బ్రిటిష్ బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషన్ అనమాట. దీనికి ఓకేనండి ఇటీవల చైర్మన్గా ఎంపికైన వ్యక్తి ఎవరంటే సమీర్ షా అనమాట. ఈయన భారతదేశానికి చెందిన వ్యక్తి అనమాట. 1960స్లో అనమాట బ్రిటన్కి వెళ్ళిపోవడం జరిగిందండి. ఆ తర్వాత కాలంలో ఓకేనండి రీసెంట్గా అనమాట ఏంటంటే బీబీసీకి కూడా చైర్మన్గా ఎంపికయ్యారు. మరి ఏ ప్రాంతం? నాగపూర్, అహ్మదాబాద్, అలహాబాద్, ఔరంగాబాద్ అండి. ఔరంగాబాద్ అండి. ప్రస్తుతానికి మనం శంభాజీ నగర్గా చెప్తున్నారు, ఓకే మహారాష్ట్రలో అనమాట. మరి ప్రముఖ మీడియా సంస్థ బ్రిటిష్ బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషన్ చైర్మన్ పదవికి తొలిసారిగా ఒక భారత సంతతి వ్యక్తి ఎంపికయ్యారు. ఇదే ఫస్ట్ టైం అనమాట బీబీసీ చైర్మన్గా ఒక ఇండియన్ ఉండటం. మరి కీలకమైన ఆ పదవిలో సమీర్ షా నియామకానికి బ్రిటన్ రాజు చార్లెస్ III ఆమోదం తెలపడం జరిగింది. మార్చి 4 నుంచి కూడా ఓకేనండి దాదాపు 4 సంవత్సరాల పాటు ఈ పదవిలో కొనసాగుతారండి. ఓకే, 1.68 కోట్ల వార్షిక వేతనం, అంటే ఇయర్లీ ప్యాకేజ్ ఎంత అంటే 1,68,00,000 అనమాట. ఓకేనండి, 1,68,00,000 అనమాట. మరి ఈయన ఎక్కడ జన్మించారంటే ఔరంగాబాద్లో అండి. కరెక్ట్గా 1960లో ఏంటంటే బ్రిటన్ దేశానికి వలస వెళ్ళడం జరిగింది. అలాగే బ్రిటన్ టెలివిజన్ రంగానికి చేసిన విశేష కృషికి ఈయనకి 2019లో దివంగత బ్రిటన్ రాణి ఎలిజబెత్ II ఓకేనండి సమీర్ను commander of the order of the British Empire పురస్కారం కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకే, ఈయనకనమాట అవార్డు కూడా వచ్చింది 2019లో. అలాగే నెక్స్ట్ తీసుకుంటే 1998 నుంచి కూడా ఓన్గా ఒక ఛానల్ని రన్ చేస్తారండి. ఆ ఛానల్ పేరే జూపిటర్ టీవీ.
జూపిటర్ టీవీని కూడా రన్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి దీని మీద కూడా మనకి ఎగ్జామ్లో క్వశ్చన్ వచ్చే అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే పార్ట్స్ ఆఫ్ ఓకే అపాయింట్మెంట్స్లో భాగంగా మనకు అడిగే అవకాశం ఉంది. నెక్స్ట్ చూడండి, ఆర్కిటెక్ట్ రంగంలో అత్యున్నత పురస్కారమైనటువంటి ప్రిట్జ్కర్ అవార్డు అండి. దీని మీద అప్పట్లో బ్యాంకింగ్లో క్వశ్చన్స్ అడిగేవాడు యాక్చువల్లీ. అంటే మనకి ఐబీపీఎస్ ఎగ్జామ్స్ అయినా, లేదంటే ఎస్బీఐ ఎగ్జామ్స్ అయినా, రీజనల్ రూరల్ బ్యాంక్ ఎగ్జామ్స్ అయినా సరే ప్రిట్జ్కర్ ప్రైజ్ మీద డెఫినెట్గా క్వశ్చన్ అడిగేవాడు. అంటే ప్రిట్జ్కర్ ప్రైజ్ అనే కాదు, బేసిక్గా తీసుకుంటే మనకి చాలా అవార్డ్స్ మీద క్వశ్చన్స్ అడిగేవారు. ఎస్పెషల్లీ ఎందుకంటే ఆర్కిటెక్ట్ రంగంలో నోబెల్ అవార్డు లాంటిది అనమాట ఇది. అందుకనే దీని మీద క్వశ్చన్ అడిగే ఛాన్స్ ఉందన్నమాట. సో ఒకసారి చూద్దామండి. ఆర్కిటెక్ట్ రంగంలో అత్యున్నత పురస్కారం అయినటువంటి ప్రిట్జ్కర్ అవార్డును రైకెస్ ఎమటోమోకు ప్రదానం చేశారు. ఈయన ఏ దేశానికి చెందినవారు? ఈయన ఏ కంట్రీ అంటే జపాన్, మలేషియా, ఫిలిప్పీన్స్, సింగపూర్ అండి. జపాన్ అండి answer. He belongings to Japan అనమాట. మరొకసారి చూద్దాం. ప్రిట్జ్కర్ వాస్తు శిల్ప పురస్కారం అండి 2024 సంవత్సరానికి అంతర్జాతీయ ప్రిట్జ్కర్ ఓకేనండి అవార్డు అనేది జపాన్కి చెందినటువంటి వాస్తుశిల్పి రైకెన్ యమకోటకు లభించింది అనమాట. బేసిక్గా అంటే ఆర్కిటెక్ట్ అంటే ఓకే ఏదైతే మనం ఏదైనా సరే ఒక కన్స్ట్రక్షన్ని ప్రారంభిస్తున్నట్లయితే ఆ కన్స్ట్రక్షన్ని ఏ విధంగా ఓకే బిల్డ్ చేయాలి, దానికి ఒక ప్లాను, ఒక మోడల్ ఇవ్వడం అనమాట యాక్చువల్లీ. ఓకేనండి. సో మనం ఏదైనా సరే ఒక బిల్డింగ్ చూసినప్పుడు దీని ఆర్కిటెక్ట్ చాలా బాగుంది, లేదంటే ఆర్కిటెక్చర్ చాలా బాగుంది, దీని యొక్క ఆర్కిటెక్ట్ ఎవరు, ఇలా మనం చదువుతుంటాం కదా. ఏదైనా సరే ఒక ఇప్పుడు ఎగ్జాంపుల్ అయోధ్యలో మనకి రామ మందిరం కన్స్ట్రక్షన్ చేశారు, అదే అవ్వచ్చు, లేదంటే రాష్ట్రకూట్లు టైంలో కానీ, లేదంటే తాజ్మహల్ కానీ, లేదంటే రెడ్ ఫోర్ట్ కానీ, ఇలా ఏ పెద్ద బిల్డింగ్ చూసినా సరే దీని యొక్క ఆర్కిటెక్ట్ ఎవరు అన్నది మనం డెఫినెట్గా చూస్తాం. సో అలా ఏంటంటే ఆర్కిటెక్ట్ రంగంలో ఉన్నటువంటి లివింగ్ పర్సన్స్ అనమాట యాక్చువల్లీ. ఓకే, సో వాళ్ళలో ఓకే ప్రతిభని గుర్తించి అనమాట ఓకే వాళ్ళకనమాట అవార్డు అనేది ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఓకే, సాధారణంగా ఇంజనీరింగ్ అనేది అంటే ఇంజనీరింగ్లో అనమాట ఆర్కిటెక్ట్ అనేది ఉంటుంది యాక్చువల్లీ. అంటే సివిల్, మెకానికల్ ఎలాగో ఇంజనీరింగ్లో కూడా ఆర్కిటెక్ట్ అనేది అనమాట ఒక స్ట్రీమ్ అనమాట. సో మరి ఇక్కడ తీసుకుంటే ఎప్పుడు ప్రారంభించారంటే అవార్డు 1979లో జేఏ ప్రిట్జ్కర్ ఆయన భార్య సిండీ కలిపి ఏర్పాటు చేశారు. అంటే దీన్ని ప్రారంభించిన అతని పేరు ప్రిట్జ్కర్ అనమాట, అందుకని అవార్డు కూడా ప్రిట్జ్కర్ అవార్డు అంటారు. వాస్తుశిల్ప లేదా వాస్తుశాస్త్ర రంగంలో అత్యుత్తమ ప్రతిభ, దార్శనికత కనబరిచిన మానవతా విలువలకు, వాతావరణ అంశాలకు కట్టుబడి నిర్మాణాలను చేసే జీవించి ఉన్న వ్యక్తులకి, అంటే మరణానంతరం ఎవరి అవార్డు. ఓకేనండి. సో కాబట్టి సో ఈ అవార్డు కూడా మనకి ఎగ్జామ్లో వచ్చే అవకాశం ఉందన్నమాట. సో అయితే ఇవండి క్వశ్చన్స్ ఈ వీడియోలోని. సో ఎందుకంటే నేను ఓకే కొంచెం వేరే వర్క్ ఉండడం వల్ల నేను ఎక్కువ క్వశ్చన్స్ చేయలేదు ఈరోజు. సో మీకు ప్రతిరోజు కూడా మినిమం 6 to 8 questions provide చేయడానికి ట్రై చేస్తాను నేను. సో మీకు ఒకటే చెప్తున్నాను, ప్రతిరోజు కూడా మనకి కరెంట్ అఫైర్సే వస్తాయి. పాలిటీ కరెంట్ అఫైర్స్ ఒకరోజు, ఎకానమీ ఒకరోజు, సైన్స్ అండ్ టెక్నాలజీ ఒకరోజు, అండ్ అలాగే నార్మల్ రెగ్యులర్ కరెంట్ అఫైర్స్ ఒకరోజు, ఇలా మీకు వరుసగా వస్తాయన్నమాట. ఓకే, నిన్న ఆల్రెడీ మనం పాలిటీ కరెంట్ అఫైర్స్ చేసాం, ఈరోజు రెగ్యులర్ కరెంట్ అఫైర్స్, రేపు వచ్చేసి ఓకే ఎకానమీ కరెంట్ అఫైర్స్ చేద్దామండి. ఎవరికైనా సరే కంప్లీట్ కోర్స్ కావాలని అనుకుంటే, డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్తో కావాలని అనుకుంటే మన balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. మనకి ఓకే వెబ్సైట్ వెర్షన్ ఉంది, ఆండ్రాయిడ్ ఫోన్కి ఆ వెర్షన్ ఉంది, at the same time iOS అండి, అంటే యాపిల్ ఫోన్ యూస్ చేసే వాళ్ళకి కూడా మనకి యాప్ అనేది అవైలబుల్ ఉందన్నమాట. సో ఎవరికైనా సరే iOS కానీ లేదా వెబ్సైట్ లింక్ కావాలంటే కూడా నాకు అడగండి. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుద్దామండి. Thank you very much all of and wish all the best.